Welcome to Journalist TV news. రాష్ట్రంలో కునారిల్లుతున్న సమస్యలు ఏమాత్రం పట్టించుకోని బీఆర్ఎస్ పార్టీ తాజాగా తగుదునమ్మా అంటూ అందాల పోటీలలో జరిగిన తప్పిదాన్ని భూతద్దం పెట్టి చూపడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఇల్లు కాలి ఒకడు ఏడుస్తుంటే చుట్టూ కాలి మరొకడు ఏడ్చాడు అన్న చందనంగా తయారైంది. రైతన్నల కడుగండ్లు కల్లా ముందు కన్నీరు పెట్టిస్తుంటే కాళ్ళు కడిగారంటూ ఆత్మగౌరవం నినాదం ఎత్తుకోవడం విమర్శలకు దారితీసింది. బీఆర్ఎస్ నాయకుల ఆత్మఘోష లొల్లిపై Journalist TV CEO విశ్లేషణ.
రాష్ట్రంలో అధికార ప్రతిపక్ష పార్టీలు తమ పాత్రను పోషిస్తున్నాయంటే నిజంగా ఎవరికి వారు యమునా తీరే తమ పంతం నెగ్గించుకునేందుకు ఎత్తులు పై ఎత్తులు వేస్తూ ప్రజల ఆలోచనలను, ప్రజలకు ఇచ్చిన హామీలను గాలికి వదిలేసి ప్రజల్ని చిత్తు చేస్తున్నారని కూడా ఒక విమర్శ కొనసాగుతుంది. తాజాగా బీఆర్ఎస్ పార్టీ 24 గంటల ముందు ఏదైతే ఆత్మగౌరవ నినాదాన్ని మళ్ళీ ప్రజల్లో చొప్పించే ప్రయత్నం చేసిందో, నిజంగా అది కోడిగుడ్డు మీద ఈకలు పీకినట్టుగానే రాజకీయ విమర్శకులు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే అందాల పోటీలు, ప్రపంచ సుందరి మనుల పోటీలు గత 5 రోజుల నుంచి తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతున్నాయి. ఏదైతే విదేశీ పెట్టుబడులను ఆకర్షించడానిక లేదా టూరిజం డెవలప్ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం తప్పో ఒప్పో ఒక అడుగు ముందుకు వేసి ప్రపంచ సుందరీమణుల పోటీల్ని ఆతిథ్యం ఇచ్చేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. దానికి అనుగుణంగానే ఒక 25-30 కోట్లు, ఒక 50 కోట్లు ఖర్చు పెట్టి అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. అయితే తాజాగా జరిగిన ఒక ఘటన తెలంగాణ ఆత్మగౌరవానికి అందాల పోటీలకు ముడిపెట్టడం అనేది ఇది బోడిగుండుకి మోకాలికి ముడిపెట్టినట్టుగానే రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తారు. ఎందుకంటే తెలంగాణ సాంప్రదాయం ప్రకారం ఎక్కడైనా తెలుగువారి సాంప్రదాయం ప్రకారం ఎవరైనా అతిథులు వస్తే వారి కాళ్లకు నీళ్ళు ఇవ్వటం అనేది సర్వసాధారణం. అయితే కొందరు ఒకరిద్దరు మహిళల అత్యుత్సాహంతో లేదా కొంతమంది తెలిసి తెలియకనో కొందరు సుందరీమణుల కాళ్లకు నీళ్లు పోసి ఒకరిద్దరు మహిళలు కాళ్ళు తూడ్చినట్టుగా కనీ కనపడినట్టుగా ఒక పిక్చర్ జనాల్లోకి రావడంతో కాళ్ళు కడిగి కాళ్ళు తూడ్చి అంత దిగజారాల తెలంగాణ ఆత్మగౌరవాన్ని విదేశీ వనితల ముందు తాకట్టు పెట్టాలంటూ బీఆర్ఎస్ ఒక విమర్శను ముందు తీసుకొచ్చింది. వాస్తవంగా బీఆర్ఎస్ పార్టీ అందాల భామల పోటీలు, అందాల భామల పోటీల్లో జరుగుతున్న ఇబ్బందులు లేదా వాళ్ళకు జరుగుతున్న గౌరవ మర్యాదలు లేదా ఆత్మగౌరవాలు ఇవన్నీ పక్కన పెట్టి అసలు తెలంగాణ రైతులకు అందుతున్న ప్రభుత్వ మద్దతు ఏ రకంగా ఉంది, ఆరుగాలం శ్రమించి పండించిన పంటలు కొనుగోలు లేక రోడ్డున పడి నానా యాగి చేస్తూ అకాల వర్షాలతోటి అన్నదాతలు పండించిన పంట నీళ్ల పాలవుతుంటే, కన్నీళ్ల పర్యంతం అవుతుంటే వాటిని పట్టించుకోకుండా క్షేత్రస్థాయిలలో రైతులకు మద్దతు పలికి ప్రభుత్వం మెడలు వంచే విధంగా ప్రయత్నం చేయకుండా బీఆర్ఎస్ పార్టీ అందాల పోటీలో ఒక అంశాన్ని భూతద్దం పెట్టి చూస్తూ ఆత్మగౌరవానికి ముడిపెట్టడం నిజంగా 9.5 ఏళ్ల పాటు తెలంగాణ రాష్ట్రాన్ని పాలించిన బీఆర్ఎస్ పార్టీకి భావ్యమో అనే ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయి. ఎందుకంటే 2001లో నీళ్లు నిధులు నియామకం పేరుతోటి తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగసిపడేలా తీసుకొచ్చి రాష్ట్ర ఏర్పాటుకి తన వంతు ప్రయత్నం చేసిన బీఆర్ఎస్ పార్టీ రైతుల సంక్షేమం కోసం రైతుల సమస్యలని ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చి ప్రభుత్వ పద్ధతులను ఎండగట్టి రైతులకు వెన్నుదన్నుగా ఉండాల్సిన బీఆర్ఎస్ పార్టీ అందాల పోటీలో జరిగిన చిన్నపాటి తప్పిదాన్నో లేదా తెలుసో తెలియకో జరిగిన దాన్ని భూతద్దం పెట్టి చూసి నిజంగా దాన్ని 24 గంటల నుంచి రచ్చరచ్చ చేస్తూ ఆ తెలంగాణ ఆత్మగౌరవానికి ఆ అంశాన్ని ముడిపెట్టడం ఎంతవరకు భావ్యమనే ప్రశ్నలు కూడా తలెత్తున్నాయి. రైతులు ఎదుర్కొన్న ప్రధానమైన సమస్యలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ పలు అంశాలలో వైఫల్యం చెందింది. వాటిని ఎండగట్టడాన్ని వదిలేసి నేల విడిచి సాము చేసిన విధంగా బీఆర్ఎస్ పార్టీ వ్యవహరించిన తీరు సరైన దిశ దశ లేని ప్రతిపక్ష పార్టీగా కొనసాగుతున్నట్టు విమర్శలు కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పటికైనా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు లేదా బీఆర్ఎస్ పార్టీ అధినాయకత్వం ప్రధాన సమస్యలను ఎజెండాగా ప్రజల ముందుకు వెళ్లేందుకు ప్రయత్నం చేయండి. ప్రభుత్వం మెడలు వంచే విధంగా పోరాటాలు చేయాలి తప్ప అందాల భామల పోటీలో ఆత్మగౌరవాన్ని ముడిపెట్టి బోడిగుండుకు మోకాలికి ముడివేసే ప్రయత్నం చేసి ప్రజలలో మరోసారి అపహాస్యం పాల్గొవద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.